భారతదేశ చరిత్రలోనే రతన్ టాటా గారు ఒక బ్రాండ్. వ్యాపారమే కాదు, విలువలు కూడిన వ్యాపారం చేయాలని పదే పదే సమాజానికి చెప్పిన గొప్ప వ్యక్తి రతన్ టాటా గారు. కంట్రీ ఫస్ట్ అనే నినాదంతో ప్రపంచం మొత్తం వెళ్ళి, కొన్ని సందర్భాల్లో హాస్టైల్ టేక్ ఓవర్ చేసిన అవకాశం ఉన్నా కూడా, లేదు, భారతదేశ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింటుంది, నథింగ్ డూయింగ్, నేను చేయనని చెప్పి చెప్పిన వ్యక్తి రతన్ టాటా గారు. ఇది నాకు ఒక వ్యక్తి మొన్న అమెరికాకి వెళ్ళినప్పుడు చెప్పారు. లోకేష్, ఆనాడు ఒక హోటల్ బ్రాండ్కి హాస్టైల్ టేక్ ఓవర్ చేసే అవకాశం ఉంది, అసలు తాజ్ హోటల్స్ని ప్రపంచం మొత్తం తీసుకెళ్ళడానికి అవకాశం ఉంది, ఆ రోజు చేద్దామని సలహా ఇస్తే, లేదు, భారతదేశ బ్రాండ్ దెబ్బతింటుందని చెప్పిన వ్యక్తి రతన్ టాటా గారు అని ఆయన నాకు చెప్పారు. ప్రపంచంలో నష్టాల్లో ఉన్న కంపెనీలు ఈయన టేక్ ఓవర్ చేసి టర్న్ అరౌండ్ చేశారు, అంటే లాభాల్లోకి తీసుకొచ్చారు. టాటా గ్రూప్ని సాల్ట్ నుంచి సాఫ్ట్వేర్ వరకు తీసుకెళ్లారు. ఇక్కడ చాలా మంది త్వరలో టీసీఎస్లో కూడా చేరబోతున్నారు. ఆయన నాయకత్వంలో టాటా Motors, Tata Steel, T C S, Tata Power, Tata Chemicals ఇట్లా అనేక సంస్థలు స్థాపించి లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించారు. అసలు భారతదేశంలో ఇండికా కార్ తయారు చేసి, ఎస్, ఒక డెవలపింగ్ కంట్రీ ఒక కారు కూడా తయారు చేయగలుగుతుందని ప్రపంచానికి చెప్పిన వ్యక్తి రతన్ టాటా గారు.